Hi friends, welcome back to Ram tho saradaga. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో, మన బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మనం నెల్లూరు నుంచి సిరిపురం వెళ్తున్నాం గోల్డెన్ టెంపుల్కి. నేను కూడా వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటివరకు వెళ్ళలేదు టెంపుల్కి. ఆ వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. నేను మ్యాక్సిమం అన్ని కవర్ చేసి చూపిస్తాను, టెంపుల్ దగ్గర ఏమేమి ఉన్నాయనేది కూడా. నెల్లూరు నుంచి సిరిపురానికి అయితే డైరెక్ట్ ట్రైన్ అయితే లేదనమాట. మేము నెల్లూరు నుంచి కాట్పాడి వరకు అయితే మనం శేషాద్రి ఎక్స్ప్రెస్లో అయితే వెళ్తున్నాము. ఆ నెల్లూరు స్టేషన్లో మనకు టూ థర్టీకి అయితే ట్రైన్ ఉందన్నమాట. ఆ కాట్పాడి నుంచి మళ్ళీ మనం అక్కడ మనకి ఏదైతే ఫెసిలిటీ ఉంటుందో, బస్సు ఉంటే బస్సు, ఆటో ఉంటే ఆటో, ఏది ఉంటే అది, అక్కడ నుంచి మళ్ళీ మనం కాట్పాడి నుంచి సిరిపురం అయితే వెళ్ళాలి. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. స్టే ట్యూన్ విత్ Ram tho saradaga. ఆ టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా టూ అవుతుంది. అయితే వెహికల్ కూడా బుక్ చేసేసినాం. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి అయితే బయలుదేరిపోతున్నాం. మొత్తం లగేజ్ కూడా మొత్తం ప్యాక్ చేసుకొని మూవ్ అయిపోతున్నాం. ఇప్పుడు ఇంకా మనం స్టేషన్ దగ్గర కలుద్దాం మళ్ళీ. మేము ఇప్పుడే నెల్లూరు స్టేషన్కి అయితే వచ్చినాము. మా ట్రైన్ వచ్చేసి ఇప్పుడు టూ ఫిఫ్టీకి ఉందన్నమాట. నా టికెట్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, వెయిటింగ్ లిస్ట్లోనే ఉంది. వెళ్ళిన తర్వాత లోపలికి ట్రైన్ ఎక్కిన తర్వాత టీసీని అనేది మేనేజ్ చేయాలి. ఆ ట్రైన్ కూడా వచ్చేస్తుంది వెనకాల. ఇప్పుడు నా ఎస్ కోచ్ పొజిషన్ వచ్చేసి ఎస్ త్రీ, ఎస్ త్రీ దగ్గరికి అయితే ఆల్రెడీ వచ్చేస్తున్నాను. జనాలు అయితే ఫుల్గా ఉన్నారుగా, జనరల్ ఉన్నది. ట్రైన్ వచ్చేసింది ప్లాట్ఫామ్ మీదకి, నెంబర్ త్రీ మీదకి వచ్చింది. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీదకి వెళ్ళిపోయి ఇప్పుడు సీట్లో అయితే కూర్చోవాలి.
బెర్తులు అయితే ఎక్కడ ఖాళీలో మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నాయి, అందరు పడుకో ఉన్నారు. అరుణాచలంలో కార్తీక దీపం వస్తుంది కాబట్టి ట్రైన్ అయితే ఫుల్ రష్గా ఉంది, ఎక్కడ ఖాళీ అయితే లేదు అసలు ట్రైన్లో.
Bye bye Nellore. ఇప్పుడే గూడూరు స్టేషన్ అయితే క్రాస్ అయిపోయింది. నెక్స్ట్ శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి, పాకాల జంక్షన్ తర్వాత చిత్తూరు, చిత్తూరు తర్వాత మనం కాట్పాడి జంక్షన్ అయితే వచ్చేస్తుంది. మనం దిగాల్సిన స్టేషన్ అనమాట అది. ఇప్పుడు టైం వచ్చేసి నాకు త్రీ థర్టీ అవుతుంది. గూడూరు స్టేషన్ దగ్గరికి అయితే వచ్చి ఇప్పుడే క్రాస్ అయ్యింది. కాట్పాడి వెళ్ళడానికి అయితే టైం సెవెన్ ఫిఫ్టీ ఎయిట్కి అయితే అక్కడ మార్నింగ్ రీచ్ అవుతుంది.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ.
చిత్తూరు రైల్వే స్టేషన్ ఇప్పుడే వచ్చింది. టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అవుతుంది. రైట్ టైంలోనే వెళ్తూ ట్రైన్ అయితే. నేను ఈ రూట్లో రావడం మాత్రం ఫస్ట్ టైం చిత్తూరు ఈ ట్రైన్ రూట్లో రావడం మాత్రం. లైట్గా వర్షం పడుతుంది. ఈ స్టేషన్లో వచ్చేసి మనకు స్టాప్ వన్ మినిటే ఉంటుంది. వన్ మినిట్ కన్నా ఎక్కువసేపు అయితే ఆపరు. రేణిగుంట కానీ తిరుపతి కానీ మీకు ఫైవ్ మినిట్స్ అవుతుంది తిరుపతి స్టేషన్లో. నెక్స్ట్ ఇక్కడ చిత్తూరులో మాత్రం వన్ మినిట్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది ట్రైను. మన కాట్పాడి వెళ్ళడానికి అయితే మార్నింగ్ ఇప్పుడు ఫైవ్ సెవెన్ ఫార్టీ త్రీకి అయితే మనకు రీచ్ అవుతుంది. కరెక్ట్ టైంలోనే వెళ్తుంది ప్రస్తుతానికైతే.
ఫైనల్గా మనం దిగాల్సిన కాట్పాడి రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. ఈ కాట్పాడి రైల్వే స్టేషన్ వచ్చేసి ఒక జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి ఒకటి బెంగళూరు లైన్ వెళ్ళిపోతే ఇంకోటి వచ్చేసి మనకు తమిళనాడు కోయంబత్తూరుకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. చూస్తుంటే జనాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా కార్తీక దీపోత్సవం అరుణాచలం అని చెప్పేసి, దానివల్లనే అంత అనమాట క్రౌడ్. ఈ కాట్పాడి రైల్వే స్టేషన్లో ఒకటి మైనస్ ఏంటంటే జంక్షన్ అయినా కానీ మధ్యలో ఎక్కడ మనకు ఫోటో బ్రిడ్జ్ అయితే ఒక్కటి కూడా ఉండదు. మీకు స్టార్టింగ్లో ఒక బ్రిడ్జ్ చూపించాను కదా ఒకటి స్టార్టింగ్లో ప్లాట్ఫామ్ ఎంట్రన్స్లో, మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి మనం బయటికి రావాలి. ఇది స్టేషన్కి మెయిన్ ఎంట్రన్స్. మనకు దీని ముందే ఒకటి ఆటో స్టాండ్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళిపోయి మనం ఆటో అయితే మాట్లాడుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే మనకు క్యాబ్స్ అయితే ఏవి లేవు, ఊబర్ ఓలా ఇలాంటివి అయితే ఏమి ఉండవు. మనకు ఆటోసే ఉంటాయి. ఆటో మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. మాకు ఫోర్ మెంబర్స్ కలిపి మాకు ఇక్కడ స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్ వరకు ఐదు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు ఆటో అయినా. ఇక్కడ లోపల వరకు బస్సులు అయితే రావు. ఒకవేళ మీరు బస్సుకి వెళ్ళాలి అన్నా కానీ మీరు ఇక్కడ నుంచి ఆటో పట్టుకొని బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ శ్రీపురంకి బస్సుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ రోడ్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు ట్రాఫిక్ కూడా తక్కువనే ఉంది మార్నింగ్ టైం కాబట్టి. నేనేమనుకున్నాను, స్టేషన్ దగ్గర నుంచి మనము సిరిపురం వెళ్ళాలంటే పల్లెటూరులో వెళ్తామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇదంతా కూడా ఇంకా సిటీ అనమాట. కాట్పాడి జంక్షన్ నుంచి వేలూరు, తర్వాత టెంపుల్ శ్రీపురం టెంపుల్. ఈ ఆర్చ్ నుంచి స్ట్రైట్కి వెళ్తే తిరువణ్ణామలై వెళ్తుంది. ఇక్కడ రైట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ మనం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తాము.
ఫైనల్గా మేము సిరిపురం అయితే వచ్చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇక్కడ నుంచి మేము దర్శనానికి వెళ్తాం. మీకు ఇక్కడ రైట్ సైడ్లో కనిపించేది ఫస్ట్ గోల్డెన్ టెంపుల్, దాని తర్వాత ఇంకా వేరే చోటన దానికి ఆ ముందే అనమాట ఒక టెంపుల్ అయితే కట్టున్నారు. మేము ఇప్పుడు టిఫిన్ చేయడానికి అయితే శ్రీ నారాయణ భవన్కి అయితే వచ్చేసి ఉన్నాము. ఫస్ట్ టిఫిన్ చేసుకొని లేట్ అయిపోయింది, టిఫిన్ చేసుకొని మేము దర్శనానికి అయితే వెళ్తాం. ఇంకా
ఎవరు తిని కూడా తినేయట్లేదు.
గోల్డెన్ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. నేను గోల్డెన్ టెంపుల్కి చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నాము, కాకపోతే రాలేకపోయి ఉన్నాను. ఫైనల్గా ఈరోజు అయితే వచ్చేసి ఉన్నాము. ఇక్కడ టోకెన్ తీసుకోవాలి దర్శనానికి అయితే. మేము దర్శనానికి టోకెన్ తీసుకొని అయితే వెళ్తాము. ఎందుకంటే ఫ్రీ దర్శనం కూడా ఉంది, కాకపోతే ఇంకా టైం పడుతుందని చెప్పేసి అన్నారు. నేను అక్కడ చూపించాను కదా, అక్కడే అనమాట మేము వెళ్ళాల్సింది దర్శనానికి. ఫస్ట్ మనం దర్శనానికి వెళ్ళిపోయే ముందు మన చెప్పులు కానీ మొబైల్స్ ఏమున్నా కానీ ఇక్కడ డిపాజిట్ చేసి మనం వెళ్ళాలి లోపలికి. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చినాం మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ అయితే చూస్తున్నారో అది వచ్చేసి మనకు ప్రతిరోజు ఇక్కడ నిత్యాన్నదానం అనేది జరుగుతూ ఉంటుందంట. మేము కూడా ఈరోజు ఇక్కడ భోజనం అనేది చేస్తున్నాము. స్వర్ణలక్ష్మి అమ్మవారిది ఒకటి డెబ్బై కేజీల బంగారంతో విగ్రహం ఉంటుంది చిన్నది. ఒకవేళ మనం కూడా డబ్బులు కట్టి టోకెన్ తీసుకుంటే మనం కూడా అమ్మవారికి అభిషేకం అనేది చేయొచ్చు. ఇక్కడ భోజనం వడ్డించే వాళ్ళు ఇండియన్స్ అయితే కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళే, వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళే. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది వాళ్ళని అడిగి కనుక్కుందాం ఒకసారి, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
Sir, where are you from? Singapore. Singapore. Singapore.
విన్నారు కదా, వాళ్ళు సింగపూర్ నుంచి వచ్చారంట, కంప్లీట్ ఫ్యామిలీతో వచ్చిండ్రు వాళ్ళు. మీకు ఒకసారి నేను టెంపుల్ది డ్రోన్ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. మీకు చుట్టూరా శ్రీచక్రం కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచే మనం దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి మూడు వైపులా వాటర్ ఉంటుంది, ఒక వైపు మాత్రం మనకి ఎంట్రన్స్ ఉంటుంది. టెంపుల్ అయితే చాలా పెద్దదన్నమాట, వంద ఎకరాల్లో ఉంది, చాలా బాగుంటుంది. ఇంకోటి మనకు స్టార్టింగ్ ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు మనకు వినాయకుడిది గుట్టెం గుడి ఉంటుంది అనమాట. అక్కడ స్వామివారిని వచ్చేసి కంప్లీట్గా సిల్వర్తో ఉందన్నమాట, పదిహేను వందల కేజీలతో ఉంది. ఆ వినాయకుడి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. లోపల గార్డెనింగ్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఒక మొబైల్ ఎంట్రన్స్ అంటే ఎంట్రీ లేదు లోపలికి. ఒకవేళ మొబైల్ లోపలికి తీసుకెళ్ళొచ్చు అంటే కన్నా మొత్తం చూపించేవాడిని మీ అందరికీ. చూస్తారు కదా డ్రోన్ వ్యూ కూడా మీ అందరికి కూడా నచ్చిందని నేను అయితే అనుకుంటున్నాను. ఈ ఎంట్రన్స్ వచ్చేసి నాకు తెలిసి ఇది బ్రహ్మోత్సవాలు అప్పుడు ఒకటే ఓపెన్ చేస్తారు అనుకుంటాను, డైరెక్ట్ లోపలికి ఎంట్రీ అనమాట. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకవేళ వెళ్ళకపోతే కానీ తప్పకుండా వెళ్ళండి. ఈ టెంపుల్ నైట్ టైం చూస్తే కనుక చాలా బాగుంటుంది. బట్ మేము ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళాలి కాబట్టి మేము బయలుదేరిపోతున్నాము. మీకు బస్ స్టాప్ వచ్చేసి టెంపుల్ ముందే ఉంటుంది. అక్కడికి వెళ్ళిపోయి బస్ అయితే మీకు వేలూరు వరకు, వేలూరు నుంచి తిరుపతి బస్సులు అయితే చాలానే ఉంటాయి. అండ్ ఈ వీడియో మాత్రం ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తిరిగి మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సైనింగ్ ఆఫ్ Ram tho saradaga.